అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
సరుకుల కోసం వస్తూ పోతుండే నన్ను, అంటే నేను అక్కడ క్యాషియర్గా వర్క్ చేస్తున్నాను, అలా పరిచయం అయ్యి నన్ను మోసం చేసి ఇప్పుడు నాకంటూ ఫుడ్, కూల్ డ్రింక్ ఇవ్వడంతో నేను తిన్నాను, తాగాను. దాని తర్వాత మరుసటి రోజుకంతా ఎల్లకాలం తోడుంటానని చెప్పి భరోసా ఇచ్చాడు. వాళ్ళ పేరెంట్స్ ఏమంటారు, నీకు అవసరం ఉంటే నువ్వు వెళ్ళిపో, అమ్మాయిని తోడుకొని వెళ్ళిపో, అమ్మాయికి మాకు అవసరం లేదు అనేసి క్యాస్ట్ ఫీలింగ్ చూస్తున్నారన్న. ఇప్పుడు మళ్ళీ సెకండ్ మంత్ ప్రెగ్నెంట్ అన్న. పెళ్ళి అనేది చేసుకున్నాడు కాబట్టి ఫోన్ పగలగొట్టాడు, ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి దాంట్లో. ఇప్పుడు ప్రెగ్నెంట్ అయిన విషయం అందరికీ తెలిస్తే నా పరువు పోతుంది అనేవారికి పసుపు తాడు కట్టాడన్న. సో ఇప్పుడు నువ్వు బిడ్డను కను, దాని తర్వాత DNA test okay అయితే నేను తోడుకోబోతాను అన్న ఇదిలో అబ్బాయి ఉన్నాడు.
పెళ్లి చేసుకుని జీవితకాలం తోడుంటానని హామీ ఇచ్చాడు. దీంతో ఆ యువతి తనను నమ్మి ముందుకు వెళ్ళినటువంటి సందర్భంగానే ప్రస్తుతం మోసం చేసినటువంటి ఆ యువకుడు ప్రస్తుతం ముఖం చాటేసినటువంటి ఘటన తిరుపతిలో చోటు చేసుకుంది. తిరుపతి డీమార్ట్లో పనిచేస్తున్నటువంటి ఒక అమ్మాయికి వినయ్ కుమార్ అనేటువంటి వ్యక్తి పరిచయం అయ్యాడు. అయితే పెళ్లి చేసుకుంటాను, జీవితాంతం కలిసి ఉంటామని చెప్పి హామీ ఇచ్చాడు. ఆ తర్వాత గర్భవతిని చేశాడు. గర్భవతి అయిన తర్వాత తాను ఇప్పుడు నీకు నాకు సంబంధం లేదు అంటూ పూర్తిగా ముఖం చాటేసినటువంటి ఘటన తిరుపతిలో చోటు చేసుకుంది. ప్రస్తుతం బాధితురాలు మనతో ఉంది, ఆమెతో మాట్లాడదాం. మా అసలు మీ నేటివ్ ప్లేస్ ఏంటి, ఎక్కడ పనిచేస్తారు, వినయ్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఎక్కడ పరిచయం అయ్యాడు?
అన్న నా పేరు వచ్చి నాజుని, మాది పూతలపట్టు. నేను నిరోగద్దిగా వచ్చి నేను డీమార్ట్లో పని చేసుకుంటుంటే అబ్బాయి పరిచయం అయ్యాడు అన్న, వినయ్ కుమార్ అనే అబ్బాయి. అబ్బాయి నాతో వచ్చిపోతుండి కలిసి నేను నీతో తోడుంటాను, ఎల్లకాలం నీతో ఉంటాను, నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇది చేయడంతో నేను అబ్బాయితో కలిసి ఉండాలని చూస్తూ ఉన్నాను. అలా అని నన్ను ప్రేమ పెళ్లితో మోసం చేయాలని చూస్తూ నన్ను గర్భవతిని చేశాడు. దాని తర్వాత అది కూడా అబార్షన్ చేయించాడు. స్టేషన్కి వెళ్తే కూడా అది కూడా పట్టించుకోవడం లేదన్న.
అంటే ఎప్పుడు పరిచయం అయ్యాడమ్మా?
అబ్బాయి మార్చ్ ఎండింగ్ అన్న.
అంటే ఈ సంవత్సరం మార్చ్ ఎండింగ్లో పరిచయం అయ్యాడు.
ఈ సంబంధం పరిచయం అయ్యాడు.
ఎలా పరిచయం అయ్యాడు?
అంటే డీమార్ట్కి సరుకుల కోసం వస్తూ పోతుండే నన్ను, అంటే నేను అక్కడ క్యాషియర్గా వర్క్ చేస్తున్నాను, అలా పరిచయం అయ్యి నన్ను మోసం చేసి ఇప్పుడు పోలీసు వాళ్ళ దగ్గర పోతే కూడా అసలు రెస్పాన్స్ లేదు.
ఇప్పుడు గర్భవతిని చేశాను. నా పరిస్థితి ఏమంటే బిడ్డను కను DNA test చేస్తాము అంటే అప్పటికి ఏ ఇదితో మాట్లాడుతున్నాడు అనేది అర్థం కావడం లేదు.
అంటే ప్రెగ్నెంట్ అయిన తర్వాత అబార్షన్ చేశారంటున్నారు. ఎక్కడ చేశారు అబార్షన్?
అంటే ప్రెగ్నెంట్ అయిన తర్వాత నేను ఈస్ట్ పోలీస్ స్టేషన్‌కి వెళ్ళానన్న. నా పరిస్థితి ఇది అని చెప్తే అబ్బాయి నైట్ మళ్ళా హోటల్ తీసుకుని వెళ్ళి ఆ రోజు నైట్ ట్యాబ్లెట్ అనేది ఇచ్చాడు, ఏమనేది ఇచ్చాడో తెలీదు. నాకంటూ ఫుడ్డు, కూల్ డ్రింక్ ఇవ్వడంతో నేను తిన్నాను, తాగాను. దాని తర్వాత మరుసటి రోజుకంతా అబార్షన్ అనేది అయిందన్న.
ఆ తర్వాత మళ్ళా కలిసారా మీరు?
కలిసే ఉన్నాము, అంతా చేస్తున్నాము. స్టేషన్‌కి వచ్చిన ప్రతిసారి నేను నీతో ఉంటానని చెప్పడము, పోలీసు వాళ్ళు దాన్ని స్టేట్మెంట్ రాపించుకోవడం, ఫోటోలు తీసుకోవడంతో మళ్ళీ బయట పంపిస్తున్నారన్న.
అంటే ఇప్పుడు అతని వర్షన్ ఎలా ఉంది? కంప్లీట్గా వాళ్ళ పేరెంట్స్తో కానీ మీ పేరెంట్స్తో కానీ ఏమైనా మాట్లాడు?
మా పేరెంట్స్ కూడా అబ్బాయి ఏం చెప్పాడు, నేను మీ అమ్మాయితో భరోసా ఇస్తున్నాను, మీ అమ్మాయికి ఎల్లకాలం తోడుంటానని చెప్పి భరోసా ఇచ్చాడు. వాళ్ళ పేరెంట్స్ ఏమంటారు, నీకు అవసరం ఉంటే నువ్వు వెళ్ళిపో, అమ్మాయిని తోడుకొని వెళ్ళిపో, అమ్మాయికి మాకు అవసరం లేదు అనేసి క్యాస్ట్ ఫీలింగ్ చూస్తున్నారన్న.
ఏం క్యాస్ట్ మీకు? మీదేం క్యాస్ట్, వాళ్ళదేం క్యాస్ట్?
మాది ముస్లిము, వాళ్ళది కమ్మనాయుడుస్ అన్న. ఇప్పుడు క్యాస్ట్ అడ్డొచ్చింది అన్న ఇదిగా మాట్లాడుతున్నారన్న.
మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యారా మీరు?
ఇప్పుడు మళ్ళీ సెకండ్ మంత్ ప్రెగ్నెంట్ అన్న.
ఓకే.
ఇప్పుడు స్టేషన్కి వెళ్ళినా, ఎస్పీ ఆఫీస్కి వెళ్ళినా న్యాయం జరగడం లేదు కాబట్టి ప్రెస్ మీట్కి వచ్చి నా పరిస్థితి ఇది అని చెప్పుకొని నేను బాధపడుకుంటూ ఉన్నానన్న.
అంటే అబ్బాయికి ఫోన్ చేసావమ్మా, ఇట్లుంది నా పరిస్థితి, ఏంటి అసలు ఫైనల్గా ఏం చెప్తావు అని అడిగా?
ఫోన్ చేస్తే స్టేషన్కి వస్తాడు, చేసుకుంటానని చెప్తాడు. దాంతో సీఐ పంపించేస్తున్నాడు. సీఐ ఏమంటాడు, నా మీదే నువ్వు ప్రెస్ క్లబ్ ప్రెస్ మీట్ పెట్టావు కదా అనేసి నువ్వు బయట ఉండడం డేంజరు, నువ్వు హోమ్లో ఉంటే మాకు సెక్యూరిటీ అని చెప్పి మొన్న నైట్ నన్ను ఇది చేసి నా ఫోన్లు స్టేషన్లో పెట్టుకొని అడిగితే మిస్బిహేవియర్గా మాట్లాడడము, కానిస్టేబుల్ కూడా నువ్వు ఇది చేసుకున్నావు, నువ్వు అలాంటిది అని మాట్లాడడం చేస్తున్నారన్న.
అంటే ఇప్పుడు అతను అంటే మీ పరిచయమైనటువంటి వ్యక్తి ఏం చెప్తున్నాడు అసలు? ఫైనల్గా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటున్నా అంటున్నారా లేకపోతే అవసరం లేదంటున్నాడు?
చేసుకున్నాడన్న, పెళ్ళి అనేది చేసుకున్నాడు కాబట్టి ఫోన్ పగలగొట్టాడు, ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి దాంట్లో, రూముకు తోడుకోపోయినాడు, అవి ఎవిడెన్స్ ఉన్నాయి, ఇబ్బంది లేదు. కానీ షాప్ ముందరన్న ఇదిలో ఇది చేసి ఇప్పుడు చేస్తే ఇప్పుడు నువ్వు బిడ్డను కను, దాని తర్వాత DNA test okay అయితే నేను తోడుకోబోతాను అన్న ఇదిలో అబ్బాయి ఉన్నాడు.
అంటే ఎప్పుడు బిడ్డ పుట్టిన తర్వాత DNA test చేసిన తర్వాత తీసుకెళ్తున్నాడు.
తీసుకెళ్తాడు. అప్పుడు దాకా నాకు జీవనాధారం ఏది అంటే కూడా పోలీసు వాళ్ళు పట్టించుకోవడం లేదు, ఈ అబ్బాయి కూడా పట్టించుకోవడం లేదు. గత వారం నుంచి నేను రోడ్ల మీద ఇట్లే తిరుక్కుంటూ నడి రోడ్డు మీద నాకేమైనా జరగరాని జరిగితే పోలీసులు అయితే అసలు రెస్పాన్సిబిలిటీ లేదు.
అంటే ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ అయినటువంటి విషయం అతనికి తెలుసు, కాకపోతే అతని వల్ల కాలేదనేటువంటి వర్షన్ ఏదైనా మాట్లాడుతున్నాడా?
అలానే మాట్లాడుతున్నాడు అన్న.
అంటే వాళ్ళ పేరెంట్స్తో ఏమైనా మాట్లాడావు?
వాళ్ళ పేరెంట్స్ కూడా అంటే DNA test చేసి నా కొడుకు బిడ్డ అయితే మేము తొడుకోబోతాము అని చెప్తున్నారు.
సో అప్పటిదాకా ఏం చేయాలనుకున్నావమ్మా? ఇప్పుడు ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చావు, పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారు ఫైనల్గా? అతన్ని పిలిపించి మాట్లాడారా?
పిలిపించడం అంటే ఒకసారి పిలిపిస్తారు, అబ్బాయి సరే అని వెళ్ళిపోతాడు. ఎస్పీ అంటే కంప్లైంట్ అంటే ఎఫ్ఐఆర్ ఇవ్వలేదన్న. ఎందుకు అంటే నాకు నా భర్త అయిపోయాడు, ఇప్పుడు నా బిడ్డకి నాకు ఆధారం నా భర్త, నా భర్త నేను లోపల పెట్టలేను. పిలిపించి న్యాయం చేయండి అంటే ఏం న్యాయం చేయాలా, కేసు కట్టి లోపల పెడతాం మనం మాట్లాడుకో అన్నట్లు పోలీసు వాళ్ళు రెస్పాన్సిబిలిటీ.
అంటే మీరు వివాహం చేసుకున్నారా? అంటే చేసుకునే టైంలో ఆ ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా మీకు?
చేసుకుని ఫోనే పగలగొట్టేశాడన్న అబ్బాయి.
ఫోటోస్ తీయాలన్న మూమెంట్‌లో ఫోన్ పగలగొట్టేశాడు.
అంటే అట్లా కాదు, మీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వచ్చి ఉంటారు కదా, ఎందుకు తీసుకెళ్ళలేదు?
రాలేదన్న. అంటే ఆ అబ్బాయి, నేను ఏమన్నానంటే అబ్బాయి ఇప్పుడు పెళ్ళొద్దు అన్నాడు. ఇప్పుడు ప్రెగ్నెంట్ అయిన విషయం అందరికీ తెలిస్తే నా పరువు పోతుంది అనేవరకి పసుపు తాడు కట్టాడన్న. తాడు కట్టేసి ఇప్పుడు ఇలా చేస్తూ 3 రోజుల నుంచి అడ్రస్ లేకుండా ఫోన్లు చేస్తే వాట్సాప్ కాల్ మాత్రమే యూజ్ చేయడము అలా చేస్తున్నా. వాళ్ళ నాన్న వాళ్ళని అడిగితే మాకు సంబంధం లేదు, మేము నీ మీద కిడ్నాప్ కేసు పెడతామని నన్ను బెదిరిస్తూ నన్ను ఇది చేస్తున్నారన్న.
కాదమ్మా, ప్రూఫ్లు లేకుండా సరే మీ ఇంట్లో వాళ్ళని ఎదిరించి పెళ్లి చేసుకున్నావు, కనీసం మీ ఫ్రెండ్స్ కూడా ఎవరు లేకుండా అతనితో పోయి ఏకాంతంగా పెళ్లి చేసుకోవడం అసలు నువ్వెట్టా యాక్సెప్ట్ చేసేదాన్ని?
అబ్బాయి చేసుకుందాము, నేను ఉంటాను, నువ్వు స్టేషన్కి అంతా వెళ్ళొద్దు, నేను నీతో ఉంటాను అని చెప్పి నా ఖర్చుల కాడి నుంచి నా హాస్టల్ రెంట్ కాడి నుంచి అన్నీ అబ్బాయి చూసుకుంటున్నాడన్న.
ఎప్పటిదాకా చూసుకుంటా అన్నాడు?
మొన్నటిదాకా రీసెంట్గా చూశాడు. ఈ 10 రోజుల నుంచి ఇప్పుడు గొడవలు వచ్చి బయట ఉండడం వల్ల మాకు ఇబ్బందుల్లో ఉన్నాం అంతే అన్న.
అసలు ఎందుకు గొడవలు వచ్చాయి మీ ఇద్దరికి?
అంటే ప్రెగ్నెంట్ ఉన్నానని స్టేషన్కి వెళ్ళాము. దాని తర్వాత వాళ్ళ అన్న వాళ్ళు నన్ను కొట్టడము, వాళ్ళ తమ్ముడు నన్ను కొట్టడం ఇచ్చేస్తూ నా మీద ఒత్తిడికి ఇది చేస్తూ ఇది చేశారన్న.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు తిరుపతిలో మీరు?
తిరుపతిలో వారం నుంచి నేను రోడ్ల మీద ఉంటున్నా. అబ్బాయి అయితే ప్రశాంతంగా ఇంట్లో ఉంటున్నాడు. పోలీసు వాళ్ళు అయితే అసలు రెస్పాన్సిబిలిటీ లేకుండా డ్యూటీ చేస్తున్నారన్న.
అంటే ఇప్పుడు డిఎన్ఏ కన్ఫామ్ అయిన తర్వాత అతను తీసుకెళ్తున్నాను అంటున్నాడా?
అవునన్నా.
సో ఫైనల్గా కంప్లైంట్ ఇచ్చావు, సో వాళ్ళు రెస్పాండ్ కాలేదంటున్నావు, ఇంకేం చేయబోతున్నాము ఫర్దర్?
నెక్స్ట్ నాకు ఇక్కడ న్యాయం జరగకపోతే నేను అనితా మేడం దగ్గరికి వెళ్ళి నాకు సో పలానా ఇలా జరిగినా నాకు ఆంధ్రాలో ఇలా జరగలేదు, న్యాయం జరగలేదు, ఒక ఆడబిడ్డగా నేను ఇంత దూరం వచ్చాను అనేసి నా బాధ నేను మేడంతో చెప్పుకోవాలని చూస్తున్నానన్న.
కాదమ్మా, అప్పుడు పరిచయం అయ్యాడు కదా నీకు, పరిచయం అయ్యాడు అప్పుడు ఏమని చెప్పాడు, నువ్వు ఎట్లా నమ్మావు అతన్ని?
నేను లైఫ్ టైం ఉంటాను అని, నేను నీతో నిన్ను తప్ప ఇంకెవరిని చేసుకోను అని చెప్పి ఇది చేసి ఇప్పుడు ఇలా చేస్తున్నాడన్న.
ఏం చదువుకున్నాము?
నేను డిప్లొమా చేశానన్న.
అంటే ఇప్పుడు మీ పేరెంట్స్ నీతో లేరా, నీకు సపోర్ట్గా లేరు?
నాతో పేరెంట్స్ ఎవ్వరు లేరన్న. నడి రోడ్డు మీద రాత్రి 12, 1 గంటలకైతే హైవేల మీద కూర్చోవడము, నైట్ అయితే మార్నింగ్ అయితే స్టేషన్ వస్తే నైట్ 9, 10 దాకా కూర్చోబెడతారు, పంపిస్తున్నారన్న.
అంటే ఇప్పుడు జాబ్కి వెళ్ళడం లేదు.
జాబ్ ఎక్కడ పంపించడం లేదన్న అబ్బాయి, ఎక్కడ పంపించడం లేదు.
ఓకే. సో ఈమె పూతలపాటుకు సంబంధించిన వ్యక్తి. అంటే మీ ఫొటోస్ ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయమ్మా?
అన్న ఉన్నాయన్న.
ఇవి ఎక్కడవి ఇవి?
అంటే ఈ అబ్బాయి రూమ్ తీసుకొని వెళ్ళిన ఫొటోస్ అన్న ఇవి, ఇక్కడ చూడండి.
అంటే అప్పుడు ఫొటోస్ తీసుకున్నారు, పెళ్లి చేసుకున్నప్పుడు ఫొటోస్ తీసుకోలేదా?
తీసుకోలేదన్న. ఆ మూమెంట్లో ఫోన్ పగలగొట్టేశాడన్న.
ఇతను ఏం చేస్తాడు?
ఎంఆర్పల్లిలో టైల్స్ షాప్లో వర్క్ చేస్తాడన్న, అనూస్ టైల్స్ అనే దాంట్లో మేనేజరు.
వీళ్ళు ఎక్కడ ఉంటారు అసలు ప్రాపర్గా?
ఆటో నగర్ అన్న.
వాళ్ళ ఇంటికి వెళ్ళారా మీరు?
ఒకసారి తీసుకువెళ్ళాడన్న. మళ్ళా నేను వెళ్తే మొన్న అంటే సో ఇది మ్యారేజ్ కాకముందు ఇన్సిడెంట్ అయ్యి సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నప్పుడు నేను మా అన్న వాళ్ళు తీసుకుని వెళ్తే వాళ్ళమ్మ వాళ్ళు నా మీద కేసు పెట్టడానికి వెళ్తే అది పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేశారన్న.
అంటే మీ పైన కేసు పెట్టారా?
అవునన్న.
అంటే ఏ విధంగా పెట్టారు?
అంటే ఈ అబ్బాయి వల్ల సూసైడ్ చేసుకున్న అబ్బాయి ఇంటికాడ ఉంటాడని ఇంటికాడ వెళ్ళాను నైట్ 10 o'clockకి. అప్పుడు పోతా పోతా భయంతో నేను మా మామకు చెప్తే మా మామ వాళ్ళ ఫ్రెండ్స్ని పంపిస్తే వీళ్ళు నన్ను కొట్టడానికి చంపడానికి తీసుకొచ్చారనే వరకు అలిపిరిలో స్టేషన్లో కేసు కట్టారన్న. ఇప్పటికీ ఒకటన్నా న్యాయం అనేది ఎవరు పక్కన ఉన్నదని కాకుండా క్యాస్ట్ ఫీలింగ్ చూస్తా వాళ్ళకి ఫేవర్గానే పోలీసు వాళ్ళు పోతున్నారన్న. మళ్ళీ ఏమన్నా మాట్లాడితే మేము డ్యూటీలు చేయలేదా, మా మీద నువ్వు ప్రెస్ మీట్లు పెడతావు, నన్ను ఇది టార్గెట్ చేసి ఇది చేస్తున్నారు.
సో ఈ మహిళ పూతలపట్టుకు సంబంధించినటువంటి మహిళ, అంటే ఆర్థిక పరిస్థితులు బాగాలేకుండా తిరుపతి డిమార్ట్లో వర్క్ చేసుకుంటూ ఉండేది. అయితే వినయ్ కుమార్ అనేటువంటి వ్యక్తి తరచూ డిమార్ట్కి వచ్చి ఈ మహిళతో కొంత పరిచయం ఏర్పడిన తర్వాత ఒక లైఫ్ లాంగ్ నీతో ఉంటానని చెప్పి అతను ఈ అమ్మాయితో సహజీవనం చేయడం జరిగింది. అయితే కంప్లీట్గా ఆ తర్వాత ఫస్ట్ ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయిన తర్వాత అబార్షన్ చేయించారు. ఆ తర్వాత మళ్ళీ ప్రెగ్నెంట్ అయినటువంటి సందర్భంగా అతను సరైనటువంటి కారణాలు చెబుతూ ఈ అమ్మాయిని పూర్తిగా కూడా దూరం పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వారు కూడా ఈ అమ్మాయిని అతనితో ఉండడాన్ని చూసి కంప్లీట్గా దూరం పెట్టినటువంటి నేపథ్యంలోనే ప్రస్తుతం ఆ మహిళ అనేది రోడ్డుపైన నిల్చుందని చెప్పుకోవచ్చు. పోలీస్ స్టేషన్కి వెళ్ళినా తనకు న్యాయం జరగట్లేదు, తిరిగి తనపైనే కేసు పెట్టారని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తుంది. ప్రస్తుతం ఇక్కడ నాకు న్యాయం జరగలేదు కాబట్టి నేను హోమ్ మినిస్టర్ని కలిసి నాకు న్యాయం చేయమని చెప్పి కోరుతానని చెప్పి ఈ మహిళ కోరుతోంది. ఈ మహిళకు సంబంధించినటువంటి ఇప్పటికే ఆధారాలతో పాటు మీడియా ముందుకు వచ్చినటువంటి నేపథ్యంలోనే పోలీసు వాళ్ళు ఎటువంటి న్యాయం చేయబోతున్నారు, కంప్లీట్గా నెక్స్ట్ స్టెప్ వాళ్ళ దగ్గర నుంచి ఎలా ఉండబోతుంది అనేది చూడాల్సినటువంటి అంశంగా మారింది.